అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో, పూజింపదగిన నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నానండి. బాగున్నారా? ఎలాగున్నారు మీరు? మీ కుటుంబాలు, పిల్లలంతా క్షేమంగా ఉన్నారా? క్షేమంగా ఉన్నారని మేము నమ్ముచున్నాం. ఎందుకంటే దేవుడు మన దేవుడు గొప్పగా గొప్ప దేవుడు కాబట్టి, ఇశ్రాయేల్ని కాపాడు దేవుడు కునుకడు నిద్రపోడని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి కదా. ప్రతి క్షణము కూడా ఆయన కంటికి కునుకుపాటు రానికుండా మనల్ని కాచి కాపాడుతున్నట్టు ఆయన లేఖనాలు సెలవిస్తున్నాయి కదా. అందుకని మనం ఎంత క్షేమంగా ఉన్నామంటే దేవుని నామాన్ని బట్టి ఈరోజు క్షేమంగా ఉన్నాం. దేవుడు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానముగా కానుకగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కాబట్టి ఉదయకాల సమయంలో మనందరం పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో నాలుగో అధ్యాయము పంతొమ్మిది వచనం, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఎంత మంచి వాగ్దానం చూడండి ఈరోజు మనకు అనుగ్రహించేది. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుడు ఈరోజు మనకి క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరాన్ని కూడా తీరుస్తానని దేవుడు మరి వాగ్దానం చేస్తున్నాడు కదా. మనకు భౌతికంగా కొన్ని అవసరాలు మనం కలిగి ఉంటాం. కుటుంబ బాడుగ కట్టుకోవాలని, పిల్లల్ని చదివించుకోవాలని, కొన్ని మనం భౌతికంగా మరి వస్త్రాలు, ఈ యొక్క రేషను, ఆహారము, ఇవన్నీ కూడా మనము కలిగి ఉంటాం. భౌతికంగా అవసరాలు ఎన్నో కలిగి ఉంటాం. అవన్నీ కూడా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున మనకి సహాయం చేస్తానంటున్నాడు. మన దేవుడు ఐశ్వర్యవంతుడు కదండి, ధనవంతుడు ఆయన. అన్న ధనవంతుడైండి చూడ, మన ధనవంతులు కావాలని దరిద్రుడు అయిన అయినాడు కాబట్టి ఆయన యొద్ద మహా ఐశ్వర్యం ఉంది. ఆయన ఆకాశంలో ధననిధులు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి కాబట్టి ఆయన మనకు సహాయం చేయగలడు, ప్రతి అవసరం కూడా తీర్చగలడు. మన అవసరాలన్నీ కూడా తీరుస్తానని దేవుడు చెప్తున్నాడు. ఐశ్వర్యం చొప్పున ప్రతి అవసరము కూడా మీకు నేను తీరుస్తాను. చూడు, మీ అవసరాలు అక్కరలు మీ అడగకముందే నాకు తెలుసు, అడగకముందే నాకు మీ అవసరాలు ఏంటో నాకు తెలుసు కాబట్టి మీరు మొదట నా రాజ్యమును నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడతాయని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. అవును, నీతిని, దేవుని యొక్క న్యాయాన్ని, ఆయన రాజ్యమును మనం వెతకాలి. ఫస్ట్ ఆయన రాజ్యము, సమాధానము, సంతోషము, ప్రేమ, ఐక్యత, ఇవన్నీ కూడా మనం వెతికినప్పుడు, ఆయన రాజ్యమును వెతికినప్పుడు దేవుడు మనకి కావాల్సినటువంటి భౌతికంగా కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి కూడా మీకు నేను అనుగ్రహిస్తానని దేవుని దేవుని లేఖనాలు ఎంతో స్పష్టంగా సెలవిస్తున్నాయి. కాబట్టి చూడండి, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు కదా, వాటిని నేను పోషించలేదా? వాటికన్నా మీరు శ్రేష్ఠులు కదా. మీకు కలిగిన అవసరాలు నాకు ముందుగా తెలుసు, మీరు అడగకముందే నాకు తెలుసు. నేను ఖచ్చితంగా మిమ్మల్ని పోషిస్తాను. నా ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరాన్ని కూడా దేవుడు తీరుస్తారని లేఖనాలు సెలవిస్తున్నాయి కదా. అంతేకాకుండా అదే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు పదహారులో కూడా, ఏలయనగా తెస్సలోనికలో కూడా మీరు మాటి మాటికి మా అవసరం తీర్చుటకు సహాయము చేసితిరి. చూడండి, తెస్సలోనికలో కూడా మరి ఆ యొక్క మరి పౌలు గారు అంటున్నారు వాళ్ళ గురించి, మీరు మాటి మాటికి మా అవసరమును తీర్చుటకు సహాయం చేసితిరి అంటున్నారు. శారీరకంగా మనుషులు చూడండి, ఆ యొక్క పౌలు గారి యొక్క అవసరాలన్నీ కూడా తీర్చినప్పుడు మరి పరలోకముందున్న తండ్రి దేవుడు గొప్పవాడు కదా, ఆయన ధనవంతుడు కదా, మన అవసరాలు తీర్చలేడా? ఆయన నీతిని రాజ్యాన్ని వెతికినప్పుడు అవన్నీ కూడా మనకి సాయం చేయగలిగిన గొప్ప దేవుడు ఆయన. ఆయన గొప్ప దేవుడు కాబట్టి ఆయన ప్రతి అవసరమును తీర్చే శక్తిమంతుడై ఉంటున్నాడు. కాబట్టి ప్రతి అవసరాలు కూడా ఆయనకు తెలుసు. అంతేకాకుండా చూడండి, యెషయా గ్రంథంలో అరవై ఒకటో అధ్యాయంలో పన్నెండవ వచనం, అరవై ఒకటిలో ఆరో వచనం చూడండి, అరవై ఒకటి ఆరులో యెషయా గ్రంథం, మీరు యెహోవాకు యాజకులు అనబడుదురు, వారు మా దేవుని పరిచారకులని మనుషులు మిమ్మల్ని గూర్చి చెప్పుదురు, జనముల ఐశ్వర్యమును మీరు అనుభవింతురు. చూడండి, వారి ప్రభావం పొంది అతిశయింతురు. జనముల యొక్క ఐశ్వర్యము మీరు అనుభవిస్తారని చెప్తున్నాడు దేవుడు. జనముల యొక్క ఐశ్వర్యాన్ని మీ తట్టుకు నేను పంపిస్తాను అంటున్నాడు దేవుడు. జనముల యొక్క అవసరాన్ని మరి కొంచెం ఐశ్వర్యం అంతా కూడా దేవుని బిడ్డల ఎద్దుకు వచ్చేటట్లు దేవుడు చేస్తాడంట. మనము ఆయన రాజ్యాన్ని మొదట మనం వెతకాలి, అప్పుడు మీరు ఆ జనముల యొక్క ఐశ్వర్యమును మీరు అనుభవిస్తారు. ప్రజలను మీ యొద్దకు నేను నడిపిస్తాను, సహాయం చేసేవారిని, ప్రతి అవసరం కూడా మేము తీరుస్తాను నేను దేవుడని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు మనము ఆయన రాజ్యమును నీతిని మనం వెతకాలి. ఆయన మంచితనాన్ని మనం వెతికినప్పుడు దేవుడు మన ప్రతి అవసరాన్ని భౌతికంగా నెరవేర్చి ఆయన మన పరలోకంలో చేర్చే దేవుడు అంటున్నాడు. మన దేవుడు గొప్ప దేవుడు కాబట్టి ఈ వాగ్దానం మన మన జీవితంలో నెరవేరినట్లు ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు వందనాలు, కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తున్నాం ప్రభా. ఉదయకాల సమయంలో నాయన క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరాన్ని నేను తీరుస్తానని వాగ్దానం చేసిన దేవుడు, ఈ వాగ్దానం చూసి ఆమేనన్న ప్రతి ఒక్కరి జీవితాల్లో నాయన ఈ వాగ్దానం నెరవేర్చి సహాయం తెచ్చామని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు క్రీస్తు నామములో నా పరలోకపు తండ్రి, ఆమేన్.